హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు మరి ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందున్నాను ఫ్రెండ్స్. అదేంటి అంటే, చాలామందికి రక్తనాళాల్లో చెడు cholesterol పేరుకుపోవడం వల్ల హార్ట్ అటాక్స్ లేదా బ్రెయిన్ స్ట్రోక్ వంటి కండిషన్స్ అనేవి రావడం చూస్తున్నాం. అయితే శరీరంలో ఉన్న ఈ bad cholesterol లేదా ఈ cholesterol అనేది పోవడానికి కొన్ని టిప్స్ నేను చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీ హార్ట్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ముందుగా ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు కనుక ఫుల్ డైట్ కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. ఖచ్చితంగా మీకు ఏ డైట్ కావాలన్నా కూడా మీరు అడిగినట్లయితే నేను 100% నేను వాట్సాప్ చేస్తే కనుక నేను చెప్తాను ఫ్రెండ్స్. సో టాపిక్లోకి వెళ్ళిపోదాము. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ cholesterol అనేది శరీరంలో పేరుకుపోవడం వల్ల మొదటగా ఊబకాయం వస్తుంది. ఆ ఊబకాయం కాస్త మధుమేహ వ్యాధి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా వస్తాయి. ఈ cholesterol తగ్గాలి అంటే 3 ఇంపార్టెంట్ కాంపౌండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొదటిగా తేనె. తేనె అనేది చాలా శరీరానికి చాలా ఉపయోగపడుతుంది. తేనె మన బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, అదేవిధంగా హార్ట్ బీట్ని కంట్రోల్ చేస్తుంది. రక్తనాళాల్లో ఉన్న చెడు cholesterol తగ్గడానికి, దాని యొక్క లెవెల్ తగ్గడానికి కూడా ఎంతగానో దోహదపడుతుంది. రెండవ కాంపౌండ్గా వెల్లుల్లి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ వెల్లుల్లి అనేది సహజంగా మన కూరల్లో వాటిల్లో వేసుకుంటూనే ఉంటాము, వాడుతూనే ఉంటాము. ఈ వెల్లుల్లిలో ఒక అల్లిసిన్ అనే ఒక ఫైటోకెమికల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వెల్లుల్లికి కూడా శరీరంలో ఉన్న ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించే గుణం ఉంటుంది కనుక వెల్లుల్లి కూడా చాలా ఉపయోగపడుతుంది. అండ్ మూడవదిగా చూసినట్లయితే నిమ్మకాయ, లెమన్. సో లెమన్ అనేది విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి అంటే అది యాంటీ ఆక్సిడెంట్ కాబట్టి, సో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా గుండెకు ఎంతగానో మేలు చేస్తుంది. సో ఈ మూడింటిని కలిపి ఏ విధంగా తీసుకోవాలి అంటే కనుక ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని దాని తొక్కలు తీసేసి చక్కగా మిక్సీ పట్టి ఆ వాటర్ని వడకట్టండి. వడకట్టిన తర్వాత దాన్ని కొంచెం సేపు ఒక 5 to 10 minutes stove మీద పెట్టి సన్నని సెగ పైన మరిగించండి. తర్వాత ఆ వచ్చిన రసంలో మనకి అట్లీస్ట్ ఒక 500 to 600 ml water mix చేసేసుకొని దాన్ని ఒక గాజు గ్లాస్లో స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని రిఫ్రిజిరేటర్ కూడా లో పెట్టేసుకోవచ్చు. కావాల్సినప్పుడు దాన్ని తీసి ఒక 50 ml వెల్లుల్లి రసంలో ఒక టీ స్పూన్ తేనె, ఒక బద్ద నిమ్మకాయ చెక్క పిండి ఎవ్రీడే కనుక మార్నింగ్ పరగడుపును తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు గుండె సంబంధిత వ్యాధులు కానీ, cholesterol పేరుకోవడం కానీ ఇలాంటి సమస్యలు రావు. మీ హార్ట్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఒకవేళ హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవుతుంది. అధిక బరువు ఉన్న వాళ్ళకి కూడా ఊబకాయం లాంటి సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు బరువు తగ్గడానికి కూడా ఇది ఎంతగానో దోహదపడుతుంది ఫ్రెండ్స్. ఇది మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి నా కామెంట్లో పెట్టండి. Thank you for watching my video. ఇంకొక వీడియోతో మరలా మీ ముందుంటాను. Bye friends.